అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పేరకం నాగాంజనేయులు ఆధ్వర్యంలో ఒంగోలు మంగమ్మ రోడ్డు వడ్డివానికుంట రామాలయం వద్ద శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని పదమూడవ వార్షిక మహోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేరకం నాగాంజనేయులు, నాగలత దంపతులు, రావినూతల శ్రీనివాసరావు, భానురేఖ దంపతులు కళ్యాణ ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు పానకం, వడపప్పు, తీర్థప్రసాద వితరణ చేశారు.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భం సందర్భంగా పదమూడవ వార్షిక కళ్యాణం చేస్తున్నాము. మన అమర వడ్డివానికుంట శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానం. ఇది పదమూడవసారి శ్రీ సీతారాముల కళ్యాణం చేస్తున్నాము.
ప్రతిసారిలాగే ఈసారి కూడా బాగా ఘనంగా జరిగింది. స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించి ఘనంగా చేశాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా చేయాలని, చేసే శక్తినివ్వాలని రాముల వారిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎప్పటిలాగే పదమూడవ వార్షికోత్సవం చేస్తున్నాము. పదమూడవ తారీఖు శ్రీ రాముల వారి కళ్యాణం. ఈ కళ్యాణానికి ఆంజనేయులు, నేను, ఇంకా ధర్మపత్ని, మా ధర్మపత్ని అందరూ కూడా సహకరిస్తున్నారు పదమూడు సంవత్సరాలుగా. ఈ సంవత్సరం కూడా భక్తులందరూ బాగా వచ్చారు, విచ్చేశారు. వీరందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం అయినది ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా. జై శ్రీరామ్.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది పదమూడవ సంవత్సరం నిర్విఘ్నంగా జరుగుతోంది. దీనికి ఆలయ ధర్మకర్తగా పేరకం నాగాంజనేయులు, దానికి తోడుగా మావారు రావినూతల శ్రీనివాసరావు గారు నిర్విఘ్నంగా ఈ శ్రీరామనవమి తర్వాత వినాయక చవితి కూడా ప్రతి సంవత్సరము నిర్విఘ్నంగా జయంగా చేస్తూ జరుగుతున్నది. అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా జరుగుతున్నది. అందరూ జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.